బర్మా, బంగ్లాదేశ్ యువతుల విక్రయం కేసులో NIA, CI సెల్ విచారణ ముమ్మరంగా సాగుతోంది. ఆరుగురిని కస్టడీలోకి తీసుకున్నారు. నలుగురు యువకులతో పాటు ఇద్దరు అమ్మాయిలను కస్టడీలోకి తీసుకున్నారు. మూడు రోజుల కస్టడీలో రెండో రోజు విచారణ కొనసాగుతోంది. రేపటితో ముగియనున్న విచారణ ఆరుగురిని రహస్య ప్రాంతంలో NIA, CI సెల్ అధికారులు విచారిస్తున్నారు. చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్లో నమోదైన ఎఫ్ఐఆర్లో మరో ఎనిమిది మందిని కస్టడీలోకి తీసుకున్నారు పోలీసులు. ఈ ఎనిమిది మందిని ఈ నెల పదకొండున కస్టడీలోకి తీసుకోనున్నారు. పదమూడు వరకు విచారణ జరగనుంది. బంగ్లాదేశ్, బర్మా నుంచి దేశంలోకి ఎలా వచ్చారో ప్రధానంగా ఆరా తీస్తున్నారు NIA, CI సెల్ అధికారులు. వీరికి ఆశ్రయం ఇచ్చిన వారి వివరాలు, ఆధార్ కార్డు ఎలా పొందారన్న అంశాలపై వివరాలు సేకరిస్తున్నారు. బర్మా, బంగ్లాదేశ్ యువతుల విక్రయం కేసులో NIA, CI సెల్ విచారణ ముమ్మరంగా సాగుతోంది. ఆరుగురిని కస్టడీలోకి తీసుకున్నారు. నలుగురు యువకులతో పాటు ఇద్దరు అమ్మాయిలను కస్టడీలోకి తీసుకున్నారు. మూడు రోజుల కస్టడీలో రెండో రోజు విచారణ కొనసాగుతోంది. రేపటితో ముగియనున్న విచారణ ఆరుగురిని రహస్య ప్రాంతంలో NIA, CI సెల్ అధికారులు విచారిస్తున్నారు. చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్లో నమోదైన ఎఫ్ఐఆర్లో మరో ఎనిమిది మందిని కస్టడీలోకి తీసుకున్నారు పోలీసులు. ఈ ఎనిమిది మందిని ఈ నెల పదకొండున కస్టడీలోకి తీసుకోనున్నారు. పదమూడు వరకు విచారణ జరగనుంది. బంగ్లాదేశ్, బర్మా నుంచి దేశంలోకి ఎలా వచ్చారో ప్రధానంగా ఆరా తీస్తున్నారు NIA, CI సెల్ అధికారులు. వీరికి ఆశ్రయం ఇచ్చిన వారి వివరాలు, ఆధార్ కార్డు ఎలా పొందారన్న అంశాలపై వివరాలు సేకరిస్తున్నారు.